ఉన్నాం. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం ఏదైతే రిజర్వేషన్ల ప్రకారం ఆ రిజర్వేషన్ల ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ కృషి చేయడం జరిగింది. కానీ ఈరోజు ఇంకా కూడా ఇప్పటికి కూడా అట్టడుగు వర్గాల వారికి ఈ రిజర్వేషన్ల ఫలాలు అందడం లేదని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎలాంటి మార్పులు చేర్పులు లేకుండా ఈ భారత రాజ్యాంగాన్ని గౌరవించి ఈ రోజు కూడా మనము ఏ ప్రభుత్వం ఏర్పడ్డా కూడా భారత రాజ్యాంగం సాక్షిగా, తర్వాత భగవంతుని సాక్షిగా ప్రమాణం చేసి పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. కానీ ఈ రోజు కొన్ని ప్రభుత్వాలు, కొన్ని పార్టీలు కేవలం మాటలకే పరిమితం చేసి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి, రాజ్యాంగాన్ని వక్రీకరించి మొత్తం పక్కన పెట్టేసి వారి ఇష్టం వచ్చినట్లు అప్రజాస్వామికంగా పరిపాలన కొనసాగించడం జరుగుతూ ఉన్నది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వాలు పండిట్ జవహర్లాల్ నెహ్రూ నుండి పట్టుకొని మన్మోహన్ సింగ్ వరకు కూడా ఎన్నో ప్రభుత్వాలు. ఈవెన్ అంతెందుకు, గతంలో బీజేపీ ప్రభుత్వంలో కూడా ఆ దివంగత వాజ్పేయి గారు ఏవైతే ఉన్నారో, వాజ్పేయి గారు కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా రాజ్యాంగాన్ని కట్టుబడి పరిపాలించడం జరిగింది వాజ్పేయి గారు కూడా. కానీ ఈ రోజు ఈ పరిపాలకులు ఏదైతే ఇప్పుడు కొత్తగా చేయడం జరిగిందో, నరేంద్ర మోడీ అటువంటి నాయకులు ఏదైతే వచ్చిందో, కేవలం ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కి, కేవలం మతాలను కులాలను రెచ్చగొట్టి ఈ రోజు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. గతంలో ఏదైతే మన భారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు చేపట్టడం జరిగిందో అవన్నీ పోయి ఈ రోజు మళ్ళా సమతుల్యత పాటించాలని చెప్పేసి గొప్ప అట్లే ఉంచి వాళ్ళ మీద ట్యాక్సులు వేసి అట్టడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చి సమతుల్యత పాటించాలి. ఏదైతే ధనవంతులు అట్లే ఉండి బీదోళ్ళను కూడా ధనవంతులు సరిగ్గా ఆర్థికంగా కానీ విద్యాపరంగా కానీ తీసుకురావాలని గత ప్రభుత్వాలు కృషి చేసినాయి. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మళ్ళీ ఏం చేస్తా ఉన్నాయంటే క్యాపిటలిస్టుల వెన్ను కాస్తా ఉన్నాయి. ఆదాని, అంబానీ అటువంటి క్యాపిటలిస్టుల వెన్ను వాళ్ళ వెన్ను కట్టి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నాయి. ఆర్థిక సమతుల్యత అనేది లేకుండా పోతా ఉన్నది. బీదోడు బీదోడుగానే మిగిలిపోతున్నాడు, ఉన్నోడు ఉన్నోడుగానే మిగిలిపోతున్నాడు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన పరిస్థితులు ఆసన్నమని. కాబట్టి సోదరులారా, ఆచి తూచి మనం ప్రభుత్వాలు ఏర్పాటు చేసేటప్పుడు, మన నాయకులను ఎన్నుకునేటప్పుడు ఆచి తూచి భారత రాజ్యాంగాన్ని కట్టుబడి ఏవైతే పార్టీలు భారత రాజ్యాంగాన్ని కట్టుబడి పరిపాలిస్తాయో, ఎవరైతే పార్టీలు బీదల గురించి, సంక్షేమం గురించి ఆలోచిస్తాయో అట్లాంటి పార్టీలనే, అట్లాంటి నాయకులనే మనం ఎన్నుకోవాలని చెప్పేసి ఈరోజు అంబేద్కర్ స్ఫూర్తిగా ఈరోజు మీకు అందరికీ నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.